దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన బిడ్డలారా, సహోదరులారా, మీరందరూ క్షేమంగా ఉన్నారని దేవుడి మహాకృపతో అనుదినములో ప్రార్థిస్తున్నాం. ఏ దేశములున్నా, ఏ ప్రాంతములున్నా, ఎక్కడ ఉన్నా సజీవుడైన నా రక్షకుడు, నా ప్రభువు నిన్ను ప్రేమించటానికి ఈ లోకానికి వచ్చాడు. నిన్ను ప్రేమ చూపించి సహవాసముతో నడిపించాలని ఆయన ఆశ్చర్యకమైన మహిమగల దేవుడు. ప్రియమైన సహోదరి సహోదరురా, ఈరోజు మరి కొన్ని విషయాలు ధ్యానం చేయాలని ఆశపడుతున్నాను. ఒక తల్లి లక్షణాలు, తల్లి విషయాలు చాలా విషయాలు బైబిల్లో ఉన్నాయి. మరి ఆ ప్రాముఖ్యమైనది తల్లి. మరి బైబిల్లోనూ కొన్ని విషయాలను పాటించాలని ఆశపడుతున్నాను. చిన్న ప్రార్థన చేసుకొని వాక్యం మిగిలిపోతామండి. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవ, నీ స్తోత్రాలు. మా సహోదరి సహోదరులంతా ప్రేమించండి. ఏ దేశములో, ఏ ప్రాంతములో, ఎక్కడ ఉన్నా సజీవుడైన రక్షకుడు నిన్ను ప్రేమించడానికి నీ కృప చూపించండి. Muscat, Salalah, Dubai, Qatari, Bahrain, Singapore, Malaysia, Saudi, America, Israel నైనా ఏ దేశములో ఏ ప్రాంతములో తెలుగు ఆత్మీయులందరినీ ప్రేమించండి. నమ్మని వాళ్ళు ప్రేమించండి, నమ్మని అందరూ కూడా ప్రేమించండి. నీ సాక్షిగా నిలబెట్టినట్లుగా నీ కృప చూపించండి. నిజమైన సర్వశక్తి గల దేవుడు, ఆదరించేవాడు ప్రభా. ఎన్నో మేలు చేసుకుంటా ప్రభా సహాయించావు తండ్రి. నాయన ఇండియా కోసం ప్రార్థిస్తున్నాం, క్షేమంగా ఉన్నట్లుగా దీవించండి. తెలుగు రెండు రాష్ట్రాల కోసం ప్రార్థిస్తున్నాం తండ్రి నాయన. ప్రతి దైవజనులు, ప్రతి సంఘాలు కూడా ఆత్మీయులుగా నడిపించండి, సాక్షిగా వాడుకండి. ఎక్కడెక్కడ ప్రభా సంఘాలు ఉన్నాయో, ఎక్కడెక్కడ ప్రభా సేవకులు ఉన్నారు, ఆత్మసారంగా నడిపించి సజీవుడైన రక్షకుడు నిన్ను ప్రేమించడానికే నీ కృప చూపించు. అయా బలోపేతం చేయని ప్రభా, ఆశ్రయించండి. మహిమగల దేవుడా, నీ స్తోత్రాలు. నీ చిత్తంతో, నీ ఇష్టముతో, ప్రేమతో ప్రభా ప్రతి బిడ్డలు దీవించండి ప్రభా. అలాగే రైతుల కోసం ప్రార్థిస్తాం నాయన, కూలి పని చేసే వాళ్ళ కోసం ప్రార్థిస్తాం. రైతులు క్షేమంగా ఉంచినగా పాడి పంటలు అయా దీవెనలు దీవించు, విస్తారమైన ధాన్యముతో దీవించి ఆశ్చర్యకమైన పంటల కోయండి ప్రభా, సహాయం దయచండి. అలాగే జాబు చేసిన వాళ్ళు, ప్రైవేట్ జాబులు, గవర్నమెంట్ జాబులు నాయన ఎక్కడ పని చేస్తారు, కూలి పని రైతులు ఎక్కడ పని చేస్తారు, వాళ్ళ కష్టములు, వాళ్ళ కుటుంబాల విషయాలు, ఆరోగ్యం విషయంలో దీవించండి. అయ్యా రోగుల కోసం ప్రార్థిస్తున్నాం తండ్రి. రోగులు ఎవరెవరు ప్రభా బాధపడుతున్నారు, చిందిస్తున్నారు, బాధపడి రోగి అనారోగ్యం బాధపడుతున్నారు తండ్రి, అయా దీవించండి నాయన.
బీపీ, షుగర్ వ్యాధులతో, గుండె వ్యాధులతో, నరాల బాధలతో నాయన, కిడ్నీలతో ప్రభా నాయన, తలగుపోటు ప్రభా నాయన, గ్యాస్ నొప్పులతో బాధపడి నడవలేక నిస్సహాయ స్థితి ప్రభా, ఆర్థిక సహాయం లేక నాయన, ఆర్థిక సహాయం అందించలేకపోయి నిస్సహాయ స్థితిలో ఉన్న ఏ కుటుంబంలో ఉందో, ఏ కుటుంబం ద్వారా నాయన ప్రతి ఒక్కరు ప్రభా దీవించండి నాయన. ఆయా గవర్నమెంట్ ఆయా జాబుల కోసం ప్రయత్నించే వాళ్ళందరి కోసం ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా నాయన రాజకీయ నాయకుల కోసం ప్రార్థిస్తున్నాం నాయన. వాళ్ళ కుటుంబంలో క్షేమంగా ఉన్నట్లుగా దీవించి ఆశ్చర్యకరమైన మహిమ కనపరుచుకుని ప్రభా నాయన. అయ్యా ప్రతి ఒక్కరి పేరు పేరున ప్రార్థిస్తున్నా ప్రభా నాయన. ఎంతమంది మహానుభావులు ప్రభా నాయన ఉన్నారు తండ్రి, గొప్పవాళ్ళు, లేని వాళ్ళు, ఉన్నవాళ్ళు నాయన, నిరుపేదలు అందరూ ప్రేమించడానికి నీ కృప చూపించావు. సాక్షిగా వాడుకొని నీ ప్రేమ ఎంతో గొప్పదైంది, నీ ప్రేమ విశ్వాసం గొప్పదైంది. సాక్షిగా వాడుకొని సహాయం తెచ్చిన అందరినీ ప్రేమించడానికి లోక రక్షకుడిగా వచ్చావు. సాక్షిగా వాడుకొని నమ్మిన వాళ్ళు ప్రేమించని, నమ్మిన వాళ్ళందరూ కూడా ప్రేమించని వాళ్ళందరి కోసం ప్రార్థిస్తున్నాం. క్షేమం కోసం ఆశ్రయించి మహిమ ఘనత ప్రభావములు కార్యము దయచేయమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పేరములో వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రైజులండి, అందరికీ వందనాలు. కుటుంబములోను తల్లి లక్షణాలు. తల్లి లక్షణాలు ఒక బిడ్డలని ఎలా పెంచాలి అని కొన్ని విషయాలు ఉంటాయి. మరి నిర్గమ కాండములోను 2 మరి 8వ వచనంలో చూస్తే తల్లిని పిల్లలు పాలిచ్చడం ఎలా ఇచ్చి పెంచింది అనే మాటకి ఇది మొదటి మాట. అందుకు ఫరో కుమార్తె వెళ్ళమని చెప్పక ఆ చిన్నది వెళ్ళి ఆ బిడ్డని తల్లిని పిలుచుకొని వచ్చెను. ఎవలండి? ఫరో కుమార్తె. ఫరో కుమార్తె ఆమెతో ఈ బిడ్డను తీసుకుని పోయి నా కొరకు వారికి పాలిచ్చి పెంచుము అంటే తల్లి పెంచుతారు పాలిచ్చి. ఒక తల్లిని ప్రేమ చూపించే పెంచుతారు. కొన్ని బలహీనతలు ఉన్న మంది తల్లులు బిడ్డల పాలు లేక ఎంతమందో అల్లాడిపోతున్నారు. పాలు తల్లి ప్రేమ ఎంతో గొప్పది. పెంపకం ఎలా పెంచిందో తల్లి భావంలో బిడ్డలు కూడా అలా పెంచాలి. అలా పెంచిన నాడే దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడు. ఏర్పరచుకుని బిడ్డల పెంపక విషయంలో ఒక తల్లి భావం అవ్వచ్చు, ఒక తండ్రి భావం అవ్వచ్చు, లేక దేవుడిచ్చే వరాల మెట్టైనా ఒక భావములో నడవచ్చు. దేవుడు నీకు అనుగ్రహించడు ఒక తల్లి చెయ్యాలని. ఆనాడు తండ్రి ఆజ్ఞాపించాడు దూతల ద్వారాగా.
వచ్చి పరిశుద్ధాత్మ దేవుడిచ్చి నీకు బిడ్డ కనికరించి పిస్తాలంటే ఒక మరియా దాంట్లో దూత మాట్లాడితే, ఆ దూత వచ్చి గర్భవతి అని పిలవగానే, నీ ఇప్పుడు గర్భవతి ఏంటి అని కొంతమంది అనుకోవచ్చు. కానీ దేవుడు వరాలు ఇచ్చాడు. దేనికోసం అండి? ప్రతి పాపాత్ములు క్షమించడానికి ఈ లోకానికి రావాలని పరిశుద్ధాత్మ దేవుడే ఒక మరీ గర్భంలో పుట్టించాడు. ఆ బిడ్డ పేరే యేసు అని ఒక భావంలో మరి ఈ వాక్యం రాయబడింది. ఇక్కడ చూస్తే పరో కుమార్తె వెళ్ళమని చెప్పగా ఆ బిడ్డ తీసుకుని పరో కుమార్తె తీసుకుని వచ్చి పాలిచ్చి పెంచమని, నేను నీకు జీతం ఇచ్చేదను అంటే కొంతమంది జీతం ఇచ్చి పెంచుతారు. ఇంట్లో బిడ్డలు తల్లి పెంచలేక చాలా మంది జీతాలు ఇచ్చి పెంచుతారు. తల్లి పెంచాలి. చాలా మంది జీతాలకు వెళ్ళే వాళ్ళు ఉంటారు. జీతాలు లేక ఖాళీ లేక ఉంటారు. జీతము జీవితానికి నడిపించేది అనుకోవచ్చు, కానీ నీ జీవితాన్ని నడిపించేదే నీ బిడ్డలే. నువ్వు వృద్ధాప్యములకు వచ్చిన ఆ తర్వాత పెంచేది బిడ్డలే. బిడ్డల పెంపకం ఒక తల్లి భావం అవ్వచ్చు, లేక తండ్రి బాధ్యతలో నడవచ్చు. ఇద్దరు సమానమే. ఇక్కడ వాక్యంలో రాయబడిందంటే, నేను నీకు జీతం ఇచ్చేదని చెప్పగా ఆ స్త్రీ బిడ్డలను తీసుకుని పాలిచ్చిపోయి పెంచెను. కానీ ఆ బిడ్డ పెద్దవాడైపోయాడు. మరి ఆ పరో కుమార్తె ఎద్ద తీసుకొచ్చాను, కానీ ఆ కుమార్తె ఆ బిడ్డ పేరుంది తెలుసండి, మోషే. చూడండి, ఆ బిడ్డ పెద్దవాడైన తర్వాత పరో కుమార్తె ఎద్దకు తీసుకుని వచ్చెను. అతడుకు ఆమె కుమారుడనుకు ఆమె నీటిలో నుండి తీసుకొచ్చి అతను చెప్పి మోషే అని పేరు పెట్టెను. మోషే. పిరిమిట్లరా, ఏ కుటుంబంలో ఉన్న బిడ్డని పెంపకం భద్రతగా తీసుకునేది తల్లి లక్షణాల్లో నడవాలి. జీతాలు ఇచ్చి పెంచుకుంటాం కాదు, నీ జీవితాన్ని ఇచ్చే దేవుడు నీ జీవితాన్ని నీకు ఆదరించాడు. ఈ లోకంలో ఎంతమందో బిడ్డల్లేక ఎంతమందో అల్లాడిపోయి మరి పరాయిని బిడ్డల పెంపకం పెంచుతున్నారు. పెంపకం ఆ పెంపకం కాదండి, దేవుడు నీకు అనుగ్రహించాడు. ఆ బిడ్డని ఎలా పెంచాలో ఒక తల్లి భావంలో పెంచాలి, పాలిచ్చి పెంచాలి, ఒక పెంచి ఉంచాలి. అలా ఇచ్చితే దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. అప్పుడు ఆ పెంపకంలోనూ మోషే మరి ఎంత వరం ఇచ్చాడు దేవుడు అంటే, ఎక్కడికి వెళ్ళినా మోషే రోసగలవాడే.
దేవుడి మాటములు నడిచేవాడు, దేవుడి అడుగుజాడ నడిచేవాడు. ప్రియ బిడ్డలారా, మన బిడ్డలు కూడా అడుగుజాడలో ఉండాలన్నా లేక నడవలేక నిస్సహాయ స్థితిలో ఉన్న ఒక తల్లి పెంపకం ఉంటుంది. ఆ తల్లి పెంపకం భద్రత అని ఒక్కంది. భద్రత అంటే పాలిచ్చి పెంచే భద్రత, కానీ జీతం ఇచ్చే పెంచేది భద్రత కాదండి. ఈ విషయం చాలా గ్రహించుకోవాలి. తల్లి భావంలో ఉన్న సహోదరి, ఈ వాక్యం నీ కోసమే, ఈ వాక్యము నీ కోసమే దేవుడు మాట్లాడుతాను అనుకున్నాడు సహోదరి. మరి అదే విషయములను రెండో మాటలను మత్తాయిలు పోతామండి. తల్లి పిల్లల కోసం ప్రార్థించాలి. పాలు ఎలా పెంచాలో మరి బిడ్డల కోసం అలాగే పెంచాలి ప్రార్థనతో. ఇది రెండో మాట అండి. అప్పుడు యేసు యెరూషలేములోని వెళ్ళినప్పుడు అక్కడ 12 మంది శిశువులు ఉన్నారు. శిశువులు ఉంటే వెళ్తుంటే అక్కడ జెబెదయి అని కుమారుడు ఉంది. ఇది ఎందులో ఉందండి? మత్తాయి 20:20లో ఉందండి. జెబెదయి కుమారుడు తల్లి తన కుమారులతోనూ ఆయన యొద్దకు వచ్చి నమస్కారం చేసింది. నమస్కారం, వందనాలండి అంటారు కొంతమంది, నమస్కారం అంటారు. ప్రియమిట్లరా, నమస్కారం సంస్కారం, సంస్కారము వందనాలు, కొన్ని ప్రైజులా అంటారు. ఇది ప్రతి ఒక్కరు సాధ్యమే. మన చేయబోయాక నువ్వేమి కోరుతున్నావు? మనం ఏమి కోరుతున్నావు? చాలా మంది నమస్కారం పెడతారు. ఏం కోరుతున్నావు? నీకేం కావాలి? దేవుడు ప్రశ్నించారనుకో, అప్పుడు ఏమంటావు నువ్వు? ఆయన అడిగను. ఆయన అంటే దేవుడే అడిగాడు. అప్పుడు నీ రాజ్యము నాకు ఇద్దరు కుమారులకును, ఒకడుకు కుడివైపు ఒకడు ఎడమైపు. నీ రాజ్యములో ఉన్నాడు ఇద్దరు కొడుకులు, కుడివైపు ఎడమైపు. ఆయన కూర్చుని సెలవిమ్మక అతను అనును. అందుకు యేసు మీరేమి అడుగుతున్నారు అని తెలియజేయక, నేను తాగబోయే గిన్నెలోను నీకు తాగుతారు కదా. మరి తాగరక్షములో ఉంటది దాసరసం. ద్రాక్షారసం అంటే రొట్టె, ద్రాక్ష. నా శరీరమును నా రక్తమును తాగిన వారు వాళ్ళు బతుకుదురు, పరలోక నిత్యమును నిలిచెదరు అని వాక్యం రాయబడింది. ప్రియమిట్లరా, కుమారుల కోసం ఎక్కువ తల్లి భావనలు అలుసుకోవాలి. వాళ్ళ కోసం ప్రార్థించాలి. వాళ్ళ కోసం కన్నీరుతో విడిసి నువ్వు ఎగతగడ ప్రార్థించాలి. మొరపెట్టు రేగి పగలతో ఉదయం సారంగా. అప్పుడు దేవుడు నీ ఆలకించి అన్ని విధానాలు పెట్టి వస్తారు. తల్లి భావములను ఎక్కడైనా నీ సన్నిధిలో ఉన్నా ప్రతి ఒక్కరికి ప్రార్థన కొరకు కాక అందరి కొరక ప్రార్థించాలి. తల్లి లేని వాళ్ళు ఉంటారు, బిడ్డ లేని వాళ్ళు ఉంటారు, అనాథులు ఉంటారు. వాళ్ళ కొరకు కనిపెట్టి నువ్వు ప్రార్థించు అన్నాడు దేవుడు. ప్రార్థించాలి.
వాళ్ళ కోసం ప్రార్థిస్తే అప్పుడే మనం కుడివైపు కానీ ఎడమైపు కానీ పరలోక రాజ్యానికి మన బిడ్డలు ఆయన రాజ్యం చూస్తారు, ఆయన చూపిస్తారు. ప్రియబిడ్డలారా, మరి ఈ విషయము మనం తెలుసుకోవాలి. మీరు ఏం అడుగుతున్నారో మనం ఇదే అడగాలి, అందరి కోసం ప్రార్థించాలి. ప్రియబిడ్డలారా, సహోదరి, ఈ విషయం సిరా గ్రహించుకుని మీ అన్ని విధాలను తల్లి లక్షణాలు ఇలా బాగా నడుచుకుంటారని ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నా హృదయపూర్వకంగా వందనా తెలియజేస్తున్నాను. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన అండి. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు. మా సహోదరి సహోదరులను ప్రేమించండి నాయన. తల్లి లక్షణాలు ఎలా నడిపించాలి ప్రభా నాయన, తల్లి ప్రభా నాయన పిల్లలు ఎలా పెంచాలో ప్రభా నేర్పించావు తండ్రి నాయన. తల్లి కొరకు తండ్రి బిడ్డల కోసం ప్రార్థించాలి తండ్రి నాయన, ఎగతెగలు ప్రార్థించాలి ప్రభా నాయన. అయ్యా నాయన, వాళ్ళ కోసం ఎన్నో కష్టాలు పడతారు తల్లులు తల్లిదండ్రులు నాయన. బిడ్డల కోసం ఎంతో ఆత్మీయంగా ఉన్నారు ప్రభా. వాళ్ళ కోసం క్షేమంగా ప్రతి బిడ్డలను ప్రభా, బిడ్డలు లేని వాళ్ళు, బిడ్డలు ఉన్న వాళ్ళు అందరూ క్షేమంగా ఉన్నట్లుగా నాయన వాళ్ళందరికీ జీవితాంత ప్రభా నాయన నీలో నివసించే మార్గములను తల్లి లక్షణాలు తండ్రి లక్షణాలు ఎలా నడిపించుకోవాలో ఆత్మసారంగా నడిపించండి. తల్లి అయిన నేనే, తండ్రి అయిన నేనే, నీ ఆత్మసారంగా నేను ప్రేమించేవాడు నేనే అన్నావు తండ్రి. అయ్యా సెలవిచ్చా తండ్రి, గొప్ప కార్యము తెచ్చని ప్రతి కుటుంబం లేవనెత్తి సాక్షిగా వాడుకోమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పేరటములో వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్. అందరికి వందనాలు. దేవుడు మీ కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్.